Praise the Lord. వేకువ జామున లేచి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాం. మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. భూమి ఆకాశములను ప్రభువా సృష్టించిన మా ప్రభువా నీకు స్తోత్రములు నాయనా. ప్రభు సృష్టినంత ప్రభునైనా 5 దినంలో ప్రభునైనా సృష్టించి ప్రభువా నీ మాట ద్వారా సృష్టించి నాయనా, అయ్యా నీ యొక్క పలుకుల ద్వారా ప్రభు అయ్యా సృష్టినంత కలగ చేసావు ప్రభు నాయనా. అయ్యా 6వ దినమున ప్రభు నాయనా నీ పోలికగా ప్రభువా నీ యొక్క రూపంలో ప్రభు నాయన మమ్మల్ని ప్రభు నాయన నిర్మించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా ఈ సృష్టిలో ఉన్న వాటికంటే మేము గొప్పవారం కాదు నాయన, కేవలం అల్పులమై ఉన్నాము ప్రభువా. అటువంటిది ప్రభు నాయన నీ పోలికగా ప్రభు మమ్మల్ని సృష్టించి మమ్మల్ని గొప్పవాడిగా చేసినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి ఏ యోగ్యత లేని మాకు ప్రభువా అయ్యా స్తోత్రములు నాయనా. ఎలాంటి ప్రభు నాయనా స్తోత్రములు నాయనా, నేను కనుగొండే యోగ్యత కూడా లేని వారిని నన్ను ప్రభు నాయనా ప్రేమించి ప్రభు అయ్యా మరలా ప్రభు నాయనా మా పట్ల ప్రభు నాయనా ఈ వేకువ జామున లేచి ప్రభువా ప్రార్థించుటకు ప్రభు నాయనా, అయ్యా నేను స్తుతించుటకు నాయనా, అయ్యా నేను మహిమపరచుటకు నాయనా ఈ విధంగా మాకు సమయం ఇచ్చినందుకే నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, గడిచిన రాత్రి అంతయు ప్రభువా, గడిచిన పగలంతయు ప్రభువా అయ్యా మీరు మాకు తోడై ఉండి నడిపించి నాయనా ఎలాంటి అపాయము లేకుండా కాపాడి ప్రభు మరలా కుటుంబంలో చేరదీసి ప్రభు నాయనా అయ్యా రాకల పోకల ఎందు కూడా తోడై ఉండి నడిపించి ఎలాంటి అపాయం లేకుండా కాపాడి ప్రభు అయ్యా మరలా వేకువ జామున నన్ను లేపి ప్రభువా ఈ విధముగా అయ్యా నేను మహిమపరచుటకు ప్రభు నన్ను నేను శుద్ధిపరచుకున్నట్టుకు నాయనా మరలా ప్రభు నాయనా నీ పునరుత్థాన దినంలో ప్రభు నాయనా మరలా ప్రభు నన్ను ప్రభు నాయనా జీవముతో ప్రభు నాయనా నన్ను బ్రతికించి ప్రభు స్తోత్రములు అయ్యా నిన్ను మహిమపరచుటకు ఇచ్చిన ఈ బంగారు లాంటి నీ ప్రేమ చూపించినందుకై ప్రభువా వెలలేది వెలలేది కోట్లాది నాయనా వెండి బంగారముల కంటే రత్నరాసుల కంటే అమూల్యమైన నీ ప్రేమకు అయ్యా నిండు మనసుతో నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభువు నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రములు, తండ్రి నీకు స్తోత్రములు. నువ్వు చూపించిన ప్రేమకు మేమేం చేసినా చెల్లించలేము ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. ఆమె వాడా, నమ్మకమైన వాడా మా ప్రభువా నీకు స్తోత్రములు నాయన. అయ్యా అల్పులమైన మేము, అయోగ్యులమైన మేము ప్రభు నీకు బహు దూరము ఉంటున్న మేము ప్రభువా మమ్మల్ని ప్రభు నైనా కరుణించి కాపాడి ప్రభు అయ్యా పాపములతో అపరాధములతో సచ్చిన వారమై మేము ఉంటుండగా ప్రభు నైనా నీకు బహు దూరముగా మేము ఉంటున్నప్పుడు ప్రభువా నాయనా మరణానికి బానిసలుగా ఉంటున్న మమ్మల్ని ప్రభువా నాయనా పాపములో మునిగి ఉన్న మమ్మల్ని ప్రభువా, సాతాను వశంలో ఉంటున్న మమ్మల్ని ప్రభువా, దుష్టుని వశంలో ఉంటున్న మమ్మల్ని ప్రభు నాయన, అంధకార చీకటి శక్తులో ఉంటున్న మమ్మల్ని ప్రభువా, అయ్యా నీ ప్రేమతోటి ప్రభు చేరదీసి అయ్యా మమ్మల్ని బ్రతికించి ప్రభువా, నీ మహావాక్యం ద్వారా మా హృదయంలో నీ వాక్యాన్ని నింపి నాయన, ప్రతి దినము నీ జీవముతో ప్రభు నాయన, ప్రతి దినం నీ వాక్యం ద్వారా బ్రతికిస్తున్నందుకైనా నీకు లెక్కలేని కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా నీకే మహిమ కలుగును గాక. అయ్యా ఇట్టి మహిమ ప్రభు నాయన స్తోత్రములు నీ బిడ్డలుగా నన్ను చేసినందుకై ఈ మహిమ నీకే చెల్లాలి ప్రభువా. కష్టం నీదే ప్రభు నాయన. అయ్యా మేము ఈ విధంగా మారామంటే, ఈ విధంగా నేను ప్రార్థించగలుగుతున్నామంటే, మాలో ఉన్న చెడు లక్షణాలన్నీ మీ ఒక్కొక్కటి మీరు చంపగలుగుతున్నారంటే, దుష్టునికి దూరంగా మేము ఉంటున్నామంటే ప్రభు నాయన, అయ్యా మాలో ఉంటున్న ప్రతి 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 చీకటి బంధాలు, అంధకార చీకటి క్రియలు యేసు నామంలో తొలగిపోవాలి ప్రభు. తొలగించిన గొప్ప దేవుడవు నాయన. ఆమేన్. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా ఈ సమయంలో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, ప్రతి ఒక్కొక్కరి పేరు పేరున బట్టి నీకు వందనాలు. అయ్యా ఏ సమస్యలైతే తోటైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ సమస్యలైతే తోటైతే వారు ఉంటున్నారో, ఏ బాధలో ఇబ్బందులో ఉంటున్నారో ప్రభా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి కుటుంబంలో ప్రభు నాయన అయ్యా కలతలు తీసివేయండి. ప్రతి కుటుంబంలో దుష్టుని ఆలోచన తీసివేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో నీ పరిశుద్ధాత్మ ఆలోచన నీ శక్తితో నింపబడడానికి మీరు సహాయం చేయండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని కట్టండి నాయన, నీకు స్తోత్రములు నాయన. ప్రభా ఇల్లు ప్రభు నాయన ఊడబెరుకున్నవాడు ప్రభు నాయన వాడి ఇల్లుని నాశనం చేసుకుంటాడు. కానీ అయ్యా మీరు ఇల్లు కట్టే దేవుడవు తండ్రి నాయన, మంచి ఇల్లు కట్టడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభా. దుష్టుడు కూలగొట్టడానికి చూస్తాడు, నా దేవుడు ఇల్లు కట్టగలుగుతాడు ప్రభా నాయన. మీరు ఇల్లు కట్టే దేవుడు ప్రభా. మూర్ఖురాలు ఇల్లు ప్రభు నాయన ఊడబెరుకుంటుంది, అయ్యా బుద్ధిమంతురాలు ఇల్లు కట్టుకుంటుంది అన్నట్టుగానే ప్రభు నాయన, ప్రభువా మా ఇల్లు మీరు కట్టమని నేను వేడుకుంటున్నాం. కుటుంబంలో ఒక్కొక్కరి బాధలు ఒక్కొక్కరి సమస్యలతో నిండి ఉండి ప్రభు నాయన ఉంటున్నారయ్యా. ఈ ప్రార్థనలు ఏకాభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన మౌనంగా వింటుండొచ్చు ప్రభువా, మౌనంగానే ప్రభు నాయన ఈ యొక్క మాటలు వింటుండొచ్చు ప్రభు నాయన. అట్టి వారిని నోరు తెరిచి మీరు రక్షకుడవని ప్రభు నాయన, మీరు నిజమైన దేవుడవని నాయన, మీరు నిజమైన యేసు క్రీస్తు ప్రభులకు ప్రభు, రాజులకు రాజు అని ప్రభువా వారు తెలుసుకునేలాగా ప్రభు నాయన వారి నోటిని ప్రభు విప్పమని నేను వేడుకుంటున్నాము నాయన. వారి యొక్క మనసు హృదయంలో నుండి ప్రభు నాయన ఏవైతే నీకు వ్యతిరేకం ఉన్నాయో ప్రభు వాటిని ఒప్పుకొని నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించి ప్రభు నాయన వారిలో ప్రభు నీ సువార్త కార్యం జరిగించమని నేను వేడుకుంటున్నాము నాయన.
అయ్యా నీకు స్తోత్రములు నాయన. ఈ వేకువ జామున ప్రభు నాయన, ఈ ఆదివార దినమున నాయన, నీ పునరుత్థాన దినంలో నాయన మమ్మల్ని లేపినందుకై నీకు వందనాలు నాయన. అయ్యా ప్రార్థించుటకు ప్రభా నాయన లేపినందుకై నీకు స్తోత్రములు నాయన. మా భుజము తట్టి లేపినందుకై నీకు స్తోత్రములు. మామలో ప్రభు నాయన మీరు లేపి ఈ విధంగా ప్రార్థించుటకు ప్రభు నాయన, అయ్యా సిద్ధపడుటకు ప్రభు నాయన, అయ్యా ముందుగానే ప్రభు నాయన మమ్మల్ని తయారు చేస్తున్నందుకై నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీ సన్నిధికి ప్రభు నాయన అయ్యా మేము వెళుచున్నప్పుడు సమయాన్ని పాటించుకోవడానికి సహాయం అయ్యా మీరు కృప చూపమని నేను వేడుకుంటున్నాను. సమయాన్ని నీ సన్నిధిలో కనబడడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరము కూడా ప్రభు స్తోత్రంలో నాయన సమయాన్ని ప్రభా నాయన స్వాధీనంగా చేసుకొని సమయంలో ఉంటూ ప్రభు నాయన నిన్ను ఆరాధించుచు నిన్ను మహిమపరచడానికి ప్రభు సహాయం చేయండి నాయన. ఆ రోజులు ప్రభు నీ కుమారులు కుమార్తెలు ప్రభు నాయన అయ్యా ఎక్కడెక్కడనో వెళ్ళి పని చేసేచ్చి ప్రభా అందరూ ప్రభా ఒక దగ్గర కూడి ప్రభు స్తోత్రములు నాయన. ఆనాడు మా పితరులు ఏ విధంగా అయితే కూడి నిన్ను ఆరాధించి నిన్ను మహిమపరిచి ప్రార్థించగలుగుతున్నారు ప్రభు నాయన, ఈరోజు కూడా మేము అందరము ప్రభు నాయన నీ ఆరాధన సమయంలో అందరి కూడి ప్రభు స్తోత్రములు తండ్రి మాకు ఉన్నాడని ప్రభు మేము గుర్తెరిగి ప్రభు నిన్ను మహిమపరచుటకు ప్రభు నాయన నీ సన్నిధికి వెళ్ళుటకు నాయన ప్రభు నాయన అయ్యా మీరు మాకు ప్రేమ సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం నాయన. ఎవరమైతే ప్రభు రాలేకపోతున్నారో, ఎవరైతే ప్రభు చీకటి క్రియలలో ఉంటున్నారో, ఎవరైతే ఏ సమస్యలతోటి ఉంటున్నారో, ఎవరైతే ఏ అనారోగ్యంతో ఉంటున్నారో ప్రభు నాయన మాకు తెలియదు కానీ ప్రభు బాగా తెలిసిన దేవుడు మీరే గనక వారి యొక్క సమస్యలు, వారి యొక్క ప్రభు నాయన దుష్టక్రియలు, వారి యొక్క ప్రభు నాయన బంధింపబడిన నీకు వ్యతిరేకమైన ఏవైనా యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో తొలగిపోవును గాక. ఆమేన్. ప్రభువా మంచి విడుదల కలుగ చేయండి, మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారికి ఉంటున్న కట్లని తెంపండి ప్రభు. నీ సన్నిధిలో కనబడి ప్రభు నాయన వేకువజామున మేము సిద్ధపరచుకుంటూ నీ సన్నిధిలో కనబడి ప్రభు నిన్ను ఆరాధించుటకు మహిమపరచుటకు ప్రభు మీరు మాకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. అయ్యా నీ సేవకుని ద్వారా మీరు మాట్లాడుచుండగా, మీరు బోధించుచుండగా అయ్యా వినగలిగిన చెవులు, గ్రహించే మనసు హృదయపూర్వకముగా ప్రభునైనా మేము స్వీకరించి ప్రభువా మేము ప్రభునైనా మీ యొక్క మాటలు యందు విశ్వసించి ప్రభు ఉండడానికి సహాయం చేయండి నాయనా. నీ సన్నిధిలో పాటలు పాడడానికి కానీ, నీ సన్నిధిలో ప్రార్థించడానికి కానీ, సాక్ష్యం చెప్పుటకు కానీ ప్రభువా ఏదేమైనప్పటికీ కూడా వాడుకోబడడానికి అయ్యా మీ చిత్తంలో మేము ఉండింటే ప్రభు మేము ఉంటే మమ్మల్ని వాడుకోండి. ఒకవేళ ప్రభు నీ చిత్తంలో ఇంకను మమ్మల్ని మాకంటే ఘనపరిచే వ్యక్తులు నా సహోదరులు కానీ సహోదరులు కానీ ప్రభువా ఉండింటే వారిని కూడా ఎన్నుకొని ప్రభు నాయన వాడుకోమని నేను వేడుకుంటున్నాను. ఏ వ్యక్తి కూడా ఉట్టిగా ఉండకుండా ప్రభు, ఏ బిడ్డ కూడా ప్రభు మౌనంగా ఉండకుండా నాయన ప్రతి బిడ్డ ఒక్కొక్క పనిలో నీ సన్నిధిలో ప్రభు నాయన కనబడి నిన్ను మహిమపరచడానికి ప్రభు నాయన మీరు కృప చూపమని నేను వేడుకుంటున్నాము నాయన. ఇది నా తండ్రి ఇల్లు అని ప్రభు నాయన మేము ముందుగానే గుర్తెరిగి ప్రభు నాయన నీ సన్నిధిలో కనబడడానికి సహాయం చేయండి ప్రభువా.
నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ సన్నిధిలో అడుగు పెడుచుండగా నీ సన్నిధిలో మేము లోకంలో ప్రభునైనా ఎక్కడెక్కడ ఏ మురికైతే ఎక్కడెక్కడ ఏవైతే మాకు అంటుకొని ఉంటున్నాయో ప్రభువా, వాటినన్నిటిని ప్రభువా శుద్ధిపరచండి నేను వేడుకుంటున్నాము. వాటినన్నిటిని రక్తంలో కడగమని నేను వేడుకుంటున్నాము. అయ్యా అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిజమైన రక్షక నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రభువా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ప్రసంగి కూడా అంటున్నాడు, నువ్వు ఆవరణంలోకి వెళుతున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోను అంటున్నాడు ప్రభువా. నా ప్రవర్తన నేను చూచుకొనుచు ప్రభువా, ఇంటికాడనే ప్రభు నాయన వాటిని అన్నిటి వదిలేసి ప్రభువా శుభ్రపరచుకొని నాయన మరల ప్రభు నీ సన్నిధిలో కనబడి నాయన అయ్యా ఇదిగో నేను సిద్ధపాటుతోటి ప్రభు నాయన ఆత్మ సంబంధంగా నాయన నీ ఆత్మశక్తిని నింపుకుంటూ నాయన నన్ను నేను ప్రభు నీ వాక్యం ద్వారా కడగబడడానికి నాయన అయ్యా మీరు అయ్యా మీరు అయ్యా మీరు నీ కృప చూపమని నేను వేడుకుంటున్నాము నాయన. అయ్యా నేను బ్రతులాడుకుంటున్నాము ప్రభువా. అయ్యా నీ నామాన్ని హెచ్చింప చేయడానికి సహాయం చేయండి నాయన. మా యొక్క ప్రభునైనా ప్రతిలో ప్రభువా మేమైతే ఈర్ష్య ఏవైతే ప్రభునైనా ప్రతి ఒక్కటి మేము అనుకుంటున్నామో వాటినన్నిటినీ దూరపరచమని నేను వేడుకుంటున్నాం నాయన. మేము తగ్గించుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. నీ దేవుని సన్నిధిలో వెళుతున్నప్పుడు ఆదివారం ఇంటిలోనే ప్రభునైనా అయ్యా మేము వేకువ జామున లేచి శుద్ధిపరచుకోవడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం అయ్యా. మీరు తప్ప మాకు దేవుడు వేరెవ్వరు లేరయ్యా. శుద్ధిపరిచే దేవుడు మీరేనయ్యా, మీరేనయ్యా. అయ్యా మీకు నిండు పూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, మమ్ము మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చింపచేస్తూ అయ్యా ప్రభు స్తోత్రములు. ఎవరెవరైతే ప్రభునైనా ఏ బాధలతోటి ఏ సమస్యలతోటి ఉంటున్నారో ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి ప్రభువా వారి ఒక్కొక్కరిని ప్రభువా అయ్యా నీ రెక్కల చాటున భద్రపరచుకోమని, నీ విశ్వాసంలో ఇంకనూ బలపడుచు ముందుకు వెళ్ళడానికి నీ కృప సహాయం చేయమని అయ్యా మరలా ప్రభునైనా నీ సన్నిధిలో అయ్యా కనబడి మరలా ఇంటికి తిరిగి వచ్చి ఆ మాటలు మీరు బోధించిన మాటలు ధ్యానించుకుంటూ ప్రార్థన చేయడానికి సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ అయ్యా అల్పుడనైనా అయోగ్యుడనైనా అయ్యా ఈ చిన్న ప్రార్థన నీ పాదాలు చెంతకు చేర్చుకోమని ప్రభువా ప్రతి ఒక్కరునైనా ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డని ప్రభునైనా వేకువ జామున ప్రభునైనా అయ్యా వారిని ఆశీర్వదించమని ప్రభునైనా నిన్ను వేడుకొనుచు ప్రభునైనా నీ నామానికే ప్రభునైనా మహిమ ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.